బీపీ న్యాచురల్గా తగ్గాలంటే ఏం చేయాలి?
ఫస్ట్ టైం అంటే బాగా నిద్రపోవాలి, బాగా కంప్లీట్ మంచిగా నిద్ర, ఆల్మోస్ట్ ఒక 5 అవర్స్ డీప్ స్లీప్ కావచ్చు, 8 అవర్స్ ఇంటర్మీడియట్ స్లీప్ కావచ్చు, మంచి నిద్ర వెళ్ళాలి. Then పొద్దున లేచినప్పటి నుంచి then పడుకునే టైం వరకు కూడా మనం ఒక సిస్టమాటిక్ ప్రిన్సిపల్స్ కింద ఫాలో అవ్వాలి. ఏంటి సిస్టమాటిక్ ప్రిన్సిపల్స్ అంటే, రోజు ఒక 4 లీటర్ల నీళ్లు తాగడం చెయ్యాలి. ఎప్పుడైతే 4 లీటర్స్ ఆఫ్ వాటర్ తాగుతూ ఉంటామో good functioning to the heart. So నీళ్ళు ఎక్కువ తాగడం వలన మన యొక్క హార్ట్ ఫంక్షనింగ్ బాగా ఇంప్రూవ్ అయ్యి సర్క్యులేషన్ బాగా జరుగుతూ ఉంటుంది. సో అందుకే నీళ్లు బాగా తాగాలి. The third one ఏంటి మనం చేయాల్సింది అని అంటే డైట్. సో డైట్లో మార్నింగ్ ఏం తీసుకోవాలి, ఆఫ్టర్నూన్ ఏం తీసుకోవాలి, ఈవినింగ్ ఏం తీసుకోవాలి. బీపీ వచ్చినప్పుడు వెజిటేరియన్ డైట్ని ఫాలో చేయాలి. సో వెజిటేరియన్ డైట్ని ఫాలో చేయాలి అని అంటే మార్నింగ్ అవర్స్ ఏం తీసుకోవాలి? మార్నింగ్లో మనం సలాడ్స్ తీసుకోవడం, లేదా స్ప్రౌట్స్ తీసుకోవడం, లేదా ఫ్రూట్స్ తీసుకోవడం ఎక్కువగా చేస్తూ ఉండాలి. ఆఫ్టర్నూన్ లంచ్లో ఏం చేయాలంటే మీరు కుక్కుడ్ ఫుడ్ తినొచ్చు, maybe brown rice or phulkas ఏదైనా విత్ the bulk curry. ఇక్కడ కర్రీ అనేది ఎలా ఉండాలంటే బల్క్ కర్రీలో కంప్లీట్గా మీరు ఇక్కడ సాల్ట్ని మనం తీసేస్తున్నాం కాబట్టి ఆకుకూర ఉండే ప్రయత్నం చేయండి. లేదా 2 రకాల కూరలు వండుకునే పని అయితే ఒకటి కాయగూర, ఒకటి ఆకుకూర వండుకోండి. మనం ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, సాల్ట్ని తగ్గిస్తున్నాము లేదా జీరో సాల్ట్ చేస్తున్నాము అంటే దానికి రీప్లేసబుల్గా ఆకుకూరల్ని తినాలి, లేదా వాటర్ బాగా తీసుకోవాలి. ఆల్రెడీ వాటర్ బాగా తీసుకోమని చెప్పాను. Then కర్రీస్లో మనం సాల్ట్ని మినిమైజ్ చేస్తున్నాం కాబట్టి ఆ సోడియం మనకు అందాలి అని అంటే ఈ వెజిటేబుల్స్, లీఫీ వెజిటేబుల్ కర్రీస్ని ఎక్కువగా మధ్యాహ్నం పూట మనం బ్రౌన్ రైస్లో కానీ పుల్కాస్లో కానీ తీసుకున్నట్టయితే మనకి బీపీ అనేది ఫాస్ట్గా కంట్రోల్లోకి వస్తుంది. నైట్ విషయానికి వచ్చేసరికి ఎక్కువ అంటే ఇప్పుడు బాగా మనకి 130s, 140s, 150sలో ఉంది బీపీ, లేదా 180, 200లో కూడా ఉంది బీపీ. దాన్ని మనం తొందరగా కంట్రోల్ చేయాలి అంటే నైట్స్ ఫ్రూట్ డైట్లోకి వెళ్ళండి. ఎందుకంటున్నానంటే ఫ్రూట్స్లో మనకి పొటాషియం ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం ఆ ఓవర్ అంటే మనకు తొందరగా బీపీ తగ్గే ఛాన్స్ ఎక్కువ ఉంటుందని నైట్ ఫ్రూట్స్ సజెస్ట్ చేస్తాం. Then ఇంకొకటి మీరు ఏం చేయాలి మెయిన్గా ఏంటంటే స్ట్రెస్ మేనేజ్మెంట్. స్ట్రెస్ మేనేజ్మెంట్ అంటే ఎక్కువగా బీపీ అనేది స్ట్రెస్కి గురైతేనే ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ స్ట్రెస్ మనం ఓవర్కమ్ చేయాలి ఎలా పాసిబిలిటీ అంటే డైలీ మెడిటేషన్ చేయడం, ప్రాణాయామ చేయడం. సో ఇలా మీ యొక్క డైట్ ప్లాన్ చేసుకొని 1 అవర్ ఆఫ్ యాక్టివిటీ చేసుకొని తర్వాత మీ యొక్క 15 మినిట్స్ ప్రాణాయామ కానీ మెడిటేషన్ కానీ మీరు చేసుకున్నట్టయితే తొందరగా మీకు బీపీ అనేది న్యాచురల్గానే తగ్గిపోయే స్కోప్ ఎక్కువ ఉంటుంది. ఇలా ప్లాన్ చేసి తొందరగా తగ్గించుకునే ప్రయత్నం చేయండి.